పెద్ది మూవీలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మదర్ రోల్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ పాత్రలో తమిళ సీనియర్ హీరోయిన్ నటించనున్నట్లు టాక్ వినిపిస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Global star Ram Charan Uppena fame Buchibabu combo awaited village sports drama Peddi. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. రీసెంట్ గా బెంగళూరులో షెడ్యూల్ కంప్లీట్ కాగా కొత్త షెడ్యూల్ హైదరాబాద్ లో జరుగుతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, గ్లిమ్స్ గూస్ బంప్స్ తెప్పించగా రామ్ చరణ్ సిగ్నేచర్ షాట్ హైలైట్ గా నిలిచింది. ఇక ఈ మూవీలో రామ్ చరణ్ మదర్ రోల్ పై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. చరణ్ మదర్ రోల్ లో అఖండలో బాలయ్య తల్లి పాత్రలో నటించి మెప్పించిన తమిళ నటి విజి చంద్రశేఖర్ నటించనున్నట్లు ప్రచారం సాగుతుంది. ఆమె పేరు దాదాపు ఫైనల్ అయినట్లు తెలుస్తుండగా టీం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఈ న్యూస్ వైరల్ అవుతుంది. పెద్దిలో ఇది వరకు ఎన్నడూ లేని విధంగా పవర్ఫుల్ రోల్లో చరణ్ నటిస్తుండగా మదర్ రోల్ కూడా అంతే పవర్ఫుల్ గా ఉండనున్నట్లు టాక్ వినిపిస్తుంది. అందుకే మేకర్స్ ఆమెను సంప్రదించారట. అంతకుముందు మలయాళ బ్యూటీ స్వాసికాను చరణ్ మదర్ రోల్ కోసం మేకర్స్ సంప్రదించారట. అయితే 33 ఏళ్ల వయసులో ఆ రోల్ తనకు కరెక్ట్ కాదని తాను రిజెక్ట్ చేసినట్లు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పారు స్వాసిక. దీనిపై నెట్టింట ఆమెపై ట్రోలింగ్ కూడా సాగింది. చరణ్ మూవీనే రిజెక్ట్ చేయడం ఏంటి అంటూ కొందరు నెటిజన్లు ప్రశ్నించారు. తాజాగా చరణ్ మదర్ రోల్ విజయ్ చంద్రశేఖర్ ను ఫైనల్ చేశారని సమాచారం. తమిళ నటి విజయ్ చంద్రశేఖర్ అఖండ మూవీలో బాలయ్య తల్లిగా నటించి మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. తమిళం, కన్నడ మూవీస్, సీరియల్స్ తో గుర్తింపు తెచ్చుకున్నారు. రీసెంట్ గా తమిళ హిట్ మూవీ మామన్లోనూ నటించారు. ఎక్కువగా తల్లి పాత్రల్లో మెప్పించారు. చరణ్ మూవీకి ఆమె సరైన ఎంపిక అంటూ నేటిజన్లు కామెంట్ చేస్తున్నారు. పెద్ది మూవీలో చరణ్ సరసన అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేంద్ర శర్మ, జగపతి బాబు, అర్జున్ అంబటి కీలక పాత్రలు పోషిస్తున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వెంకట సతీష్ కిలారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఆస్కార్ విన్నర్ AR Rahman music అందిస్తుండగా ఫస్ట్ సింగిల్ త్వరలో రిలీజ్ కానుందని తెలుస్తుంది. మెగా అభిమానులకు బిగ్ ట్రీట్ ఇచ్చేలా సాంగ్ కంపోజ్ చేశారట. పాన్ ఇండియా స్థాయిలో వివిధ భాషల్లో వచ్చే ఏడాది మార్చ్ 27న ప్రేక్షకుల ముందుకు ఈ మూవీ రానుందని సమాచారం.